Hi friends, welcome to our channel. Russia చమురు కొంటే 500 సుంకం విధిస్తున్నట్లుగా అమెరికా ప్రభుత్వం ప్రకటన చేసింది. అమెరికాలో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. భారత్పై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అమెరికాకు చెందిన సెనేటర్ లిండ్సీ గ్రహం అనే ఒక వ్యక్తి అమెరికా పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. అందులో తెలిసిన విషయం ఏంటంటే, ఒకవేళ ఈ బిల్లు కనుక ఓకే అయినట్లయితే మన ఇండియాకు రష్యా నుంచి రావాల్సిన చమురు అనేది నిలిపివేయడం జరుగుతుంది. ఇలా జరిగినట్లయితే మన ఇండియా కంపల్సరీగా రష్యా నుంచి కాకుండా ఇతర దేశాలు ఇరాన్, ఇరాక్ నుంచి లేకపోతే అమెరికా నుంచి చమురు తీసుకోవాల్సి వస్తుంది. అలా చేసినట్లయితే ఇండియాకి ఆర్థిక భారం పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా అనగా 2022 నుంచి రష్యా ఉక్రెయిన్పై దాడి చేయడం ప్రారంభించింది, అనగా యుద్ధం ప్రారంభం స్టార్ట్ చేసింది అన్నట్టు. ఒకవేళ ఈ చమురు నిల్వలు కనుక రష్యా నిలిపివేసినట్లయితే ఇండియాకి అదేవిధంగా చైనాకు ఆర్థిక భారం పెరిగే అవకాశం ఎక్కువ మొత్తంలో ఉంది. ఇలా చేసినట్లయితే ఇండియాకే కాక చైనాకు కూడా చాలా అంటే చాలా ఆర్థిక భారం పెరుగుతుంది. దీని వలన ప్రపంచ జీడిపిలో ఇండియా అండ్ చైనా రెండూ కూడా దిగువ స్థాయికి పడిపోయే అవకాశం ఉంది. ఈ బిల్లు ప్రవేశపెట్టాలని డొనాల్డ్ ట్రంప్ ఇతనే సెనేటర్ లిండ్సీ గ్రహాంకి మంచి సూచన ఇవ్వడం జరిగింది. ఈ బిల్లు కనుక ఆమోదం పొందితే మన ఇండియాకి చాలా ఇబ్బంది అవుతుంది. ఒకవేళ కనుక ఈ చమురును రష్యా నుంచి మనం తీసుకోవడం కంటిన్యూ చేసామనుకో, మనకు 500% అమెరికా దిగుమతి సుంకం విధిస్తుంది. కానీ ఫ్రెండ్స్, అమెరికా మనకు మాత్రం వ్యతిరేకంగా ఎప్పుడూ ఉంటుంది. ఇండియా అంటే అమెరికాకు నచ్చదు. పాకిస్తాన్కి ఎప్పుడూ అమెరికా సపోర్ట్ చేస్తూనే ఉంటుంది. దీని వలన రష్యా మనకు సపోర్ట్ చేస్తుంది. సో దీన్ని నిర్మూలించడం కోసమే అమెరికా వేసిన పెద్ద ప్లాన్ ఇది. మనం ఇలా జరగద్దని కోరుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.